హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మహిళలు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, అలాగే రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పథకం ద్వారా ఒక్కో మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఈ పథకం వాయిదా వేసి కొత్త తేదీలు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ఈ సంవత్సరానికి ఇస్తారన్నమాట. ఈ పథకం కోసం మహిళలు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పథకం ద్వారా ఒక్కొక్కరికి పద్దెనిమిది వేలు ఇచ్చేందుకు సిద్ధమైతే అయిపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మహిళల కోసం ఈ నిధులు విడుదల చేసినటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. ఈ పథకానికి సంబంధించి మరి మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు రావాలంటే ఈ విధంగా చేసుకోవాలి. అలాగే డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో ఆ డేట్ కూడా చెప్తాను. ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం మరి ఈ అప్డేట్ అనేది రెడీగా చేసుకొని ఉంటే వెంటనే ఒక్కో మహిళ ఖాతాల్లోకి పద్దెనిమిది వేలు అయితే పడతాయి. మరి మహిళలు ఏం చేయాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమైపోతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు పడాలంటే కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుంటే ఈ పథకానికి అయితే లబ్ధి అయితే పొందవచ్చు. అయితే సంక్రాంతి కానుకగా ఈ పథకం విడుదల చేయాలని అనుకున్నారు, కానీ నిధులు సాంకేతిక కారణాల వల్ల ఈ పథకానికి సంబంధించి కొత్త తేదీ అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆ తేదీ తెలుసుకునే ముందు మహిళలు ఈ ఐదు విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. మొదటిది ఏమిటంటే ఈ పథకానికి ఎవరు అర్హత, రెండోది అనర్హత ఎవరు, మూడోది ఎక్కువ ఎక్కడ అప్లై చేసుకోవాలి, నాలుగోది ఎలా అప్లై చేసుకోవాలి, ఐదవది ఏ ప్రూఫ్స్ కావాలి అప్లై చేయడానికి. ఈ ఐదు విషయాలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. వీడియోని స్కిప్ చేయకోకుండా అలాగే చూసేయండి, బాగా అర్థమవుతుంది. ఇంకా మొట్టమొదటి మనం చూసుకున్నట్లయితే అర్హత అర్హత అనర్హత గురించి అయితే మాట్లాడుకుందాం.
దరఖాస్తు గురించి అంశాల గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా అర్హత చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ పథకం వర్తిస్తుందని చూస్తే ఎవరికైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగి ఉన్నారో ఆ మహిళలకు పద్దెనిమిది వేల పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మొట్టమొదటిది ఏంటంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వయసు ఉండాలి. ఇక రెండవది చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ration card, Aadhaar card, bank account కలిగి ఉన్నారో వారు ఈ పథకానికి అర్హులన్నమాట. ఇంకోటి ఏంటంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోలేరు అని కూడా ప్రభుత్వం చెప్తుంది. ఈ పథకం మీరు లబ్ధి పొందాలంటే మహిళలై ఉండాలి, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి, ration card, Aadhaar card, bank account ఉండాలి. ఇవి తప్పనిసరిగా ఉండాలి. దేనికైనా అర్హత చూసుకున్నట్లయితే ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదు. ఎక్కువగా వస్తే కరెంటు బిల్లు ఈ పథకానికి అనర్హతలు మాత్రమే. సో ఈ కరెంటు బిల్లు సంవత్సరం కాలంలో మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువగా ఉంటే ఈ పథకం అనేది రాదు. రెండవ కారణం చూసుకున్నట్లయితే మీకు కారు ఉండకూడదు, నాలుగు చక్రాల వాహనాలు ఏవి కూడా మీకు ఉండకూడదు. మూడవది ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. ఇంకా నాలుగవది చూసుకున్నట్లయితే ప్రభుత్వం జాబ్ చేస్తూ కూడా ఉంటే రాదు. గ్రామంలో పదివేల జీతము, ఇంకా పట్టణంలో వెయ్యి చదరపు అడుగులు మున్సిపాలిటీ ఏరియాలో ఎక్కువగా ఉండకూడదు. వెయ్యి చదరపుల అడుగుల కన్నా పదమూడు ఎకరాల కన్నా ఎక్కువగా ఉండకూడదు. ఈ ఆరు కారణాలు ఉంటే మీకు ఎలా మీరు అప్లై చేసినా కూడా ఏదో కారణం వల్ల మిమ్మల్ని లిస్ట్లో అయితే తీసేస్తారు. ఈ పథకం మీకు ఇంకా రాదండి ఎప్పటికీ. సో ఇక మూడవది చూసుకున్నట్లయితే ఈ ప్రూఫ్స్ ఏవేవి ఉండాలి అనే విషయాన్ని మాట్లాడుకుందాం. Bank card, bank account, Aadhaar card, ration card ఉండాలి. ఈ మూడు ఉంటే చాలు. ఈ మూడుకి మళ్ళీ ఇంకోటి అప్డేట్స్ కూడా ఉన్నాయండి. రేషన్ కార్డుకి ఈకేవైసీ పూర్తి చేయాలన్నమాట. ఈకేవైసీ ఎక్కడ చేస్తారంటే మీ సేవలో చేస్తారు, గ్రామ వార్డు సచివాలయంలో కూడా చేస్తారు. ఒకసారి చెక్ చేసుకోండి ఈకేవైసీ చేశారా లేదా అని. ఈకేవైసీ చేసినా కూడా ఒక్కోసారి మళ్ళీ అప్డేట్ చేయండి. దాని ఇంకొకటి ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ అంటే వేలిముద్ర అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రతి పథకానికి బయోమెట్రిక్ అనేది చాలా అవసరం అండి. ఆ అప్డేట్ అన్ని చేసుకోండి. బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటే ఆధార్ని బ్యాంకుకు మన ఫోన్ నంబర్ అనేది లింక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ అప్లై చేసుకోవాలనేది చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయంలో మనం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా దరఖాస్తులు మొదలు కాలేదు. ఒకవేళ ప్రారంభమైతే ఖచ్చితంగా నేను వీడియో అనేది అప్లో అప్లోడ్ చేస్తానండి.
సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.